అందరికీ నమస్కారం. Sowmya Telugu Channelకి స్వాగతం. నేను మీ సౌమ్యని. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు తేబోతుందో అని తెలుసుకోవాలి అని మీరు ఎదురు చూస్తున్నారా? అయితే మీరు సరైన చోటుకి వచ్చారు. ఈరోజు మనం వృషభ రాశి వాళ్ళ రెండు వేల ఇరవై ఆరులో ఏడాది రాశి ఫలాల్ని మేము వివరంగా చర్చించుకుందాం. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలాగుండబోతుంది, మీ భవిష్యత్తును ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలు ఏంటి? విద్య, ఉద్యోగం, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, వివాహం, సంబంధాలు, అదృష్ట సంఖ్య, రంగు, రోజు, ఇలా ప్రతి ఒక్కదాని గురించి మేము క్షుణ్ణంగా తెలుసుకుందాం. చివరిగా మీకు మేలు చేసే పరిహారాలు కూడా అందిస్తాను. కానీ మీరు వీడియోని దయచేసి చివరి వరకు చూడండి. ముందుగా విద్య గురించి చూద్దాం. వృషభ రాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై ఆరు చాలా శుభప్రదంగా ఉండబోతుంది. గురుగ్రహ సంచారం మీకు చాలా అనుకూలంగా ఉండడం వల్ల మీకు ఏకాగ్రత పెరుగుతుంది. మీరు పెట్టిన కృషికి తగ్గ ఫలితాల్ని ఖచ్చితంగా మీకు ఈ ఇయర్ లభిస్తాయి. అలాగనే విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలి అనే కలలు కూడా ఈ ఇయర్ మీకు నెరవేరుతుంది. ఇంకా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది ఒక గోల్డెన్ ఇయర్ అనేసి చెప్పాలి. కష్టపడండి, విజయం మీదే. ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్న ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి గురించి చూద్దాం. ముందుగా ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఆరు కలిసొచ్చే ఏడాది అనేసి చెప్పొచ్చు. మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు, జీతాల పెంపుదలను మీరు ఆశించవచ్చు. ఇంకా ట్రాన్స్ఫర్ కోరుకునే వారికి చాలా అనుకూలమైన ప్లేస్కు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అన్ఎంప్లాయీస్కి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. ముఖ్యంగా మార్చి నుండి జూలై ఈ మధ్యకాలంలో ఉద్యోగంలో కీలక మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువనే గోచరిస్తుంది. వ్యాపారస్తులకు కూడా లాభాల్ని ఆర్జించే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు, పార్ట్నర్షిప్ విజయవంతం అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇదే మంచి సమయం. ఇంకా ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. ఈ ఏడాది మీ రుణభారము తగ్గుతుంది. ఆకస్మిక ధన లాభాల్ని పొందే అవకాశాలు ఉంది. ఇంకా ప్రాపర్టీ పైన మీరు ఏమైనా ఇన్వెస్ట్ చేస్తే మీకు లాభదాయకం అనేసి చెప్పొచ్చు. అయితే అనవసరాల ఖర్చుల్ని మీరు నియంత్రించుకోవడం చాలానే ముఖ్యమవుతుంది. సేవింగ్స్ పైన మీరు ఎక్కువ దృష్టి పెట్టండి. ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది. అయితే చిన్నపాటి ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకోవడానికి సరైన ఆహారంని పాటించడం తప్పనిసరి. మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం చేయడం మంచిది. అయితే మీరు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కుటుంబ జీవితం, పెళ్ళి, సంబంధాల గురించి చూద్దాం.
ఫ్యామిలీ మెంబర్స్తో మీ బంధాలు బలపడతాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉంది. పిల్లల విషయంలో ఆనందం లభిస్తుంది. తల్లిదండ్రులతో సంబంధాలు మరింత మెరుగుపడతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. పెళ్లి కాని వారికి ఈ ఏడాది పెళ్లి యోగం చాలా బలంగా ఉంది. సరైన లైఫ్ పార్ట్నర్ని మీరు కలుసుకుంటారు. పెళ్ళైన వారికి దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. చిన్నపాటి మనస్పర్ధాలు ఉన్నా వాటిని మీరు సులభంగా పరిష్కరించుకుంటారు. స్నేహితులు, బంధువులతో మీ సంబంధం బలపడతాయి. ఇక సామాజిక జీవితం చురుకుగా ఉంటుంది. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం ఉంది. వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో అదృష్టం కలిసి వచ్చే అంశాల గురించి మాట్లాడుకుందాం. అదృష్ట సంఖ్య ఫైవ్ సిక్స్ ఎయిట్. కలిసొచ్చే రంగు పింక్, క్రీమ్, లేత నీలం. కలిసొచ్చే రోజు శుక్రవారం, బుధవారం. ఈ సంఖ్యలు, రంగులు, రోజుల్ని మీరు ముఖ్యమైన పనులకు ఉపయోగించుకోవడం వల్ల మీకు మంచి ఫలితాన్ని మీరు పొందవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే, మీరు ప్రతి శుక్రవారం మీరు లక్ష్మీదేవిని పూజించడం, అలాగనే కనకధార స్తోత్రాన్ని పఠించడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. పేదలకు అన్నదానం చేయడం, వృద్ధాశ్రమాలకు సహాయం చేయడం వల్ల మీకు పుణ్యం లభిస్తుంది. ప్రతి సోమవారం మీరు శివుడిని పూజించడం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్యం లభిస్తుంది. ప్రతిరోజు మీరు గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల ఏకాగ్రత పెరిగి విద్యార్థులకు మేలు జరుగుతుంది. ఇంకా ఈ పరిహారాల్ని మీరు విశ్వాసంతో పాటించండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనేసి ఆశిస్తున్నాను. మీ రాశి ఫలితాలు ఎలాగున్నాయో కింద కమెంట్లో నాకు తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మర్చిపోకుండా Sowmya Telugu Channelని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నేను కొత్త వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.